మన విశాఖపట్నం, అనకాపల్లి, ఇప్పుడు శ్రీకాకుళం రావడానికి కారణం కూటమి అభ్యర్థులకి మద్దతుగా ప్రచారం చేస్తూ ఈ ఐదు సంవత్సరాలు మన అంధకారంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏం జరుగుతుందో ఏంటో అందరికీ తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు గారు రావాలి, అమరావతి రాజధాని అవ్వాలి, విశాఖపట్నం ఫైనాన్షియల్ రాజధాని అవ్వాలి, సినీ హబ్గా తీరాలి. మనం లాస్ట్ టైం కూడా మీకు ఒకసారి వస్తారు ప్రెస్ మీట్ పెట్టా, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి, విశాఖపట్నంలో రెండు గవర్నమెంట్ స్టూడియోలు తెప్పిస్తాం, సినీ హబ్గా మారుస్తాం, ఇన్ఫ్రా ఎంప్లాయ్మెంట్ అనేది మనకు దాంట్లో మనం డెవలపింగ్ చేసుకోవచ్చు, అలాగే IT హబ్గా మొత్తం టోటల్గా IT హబ్గా ఫైనాన్షియల్ రాజధాని చేస్తామని మనం చెప్తున్నాం. అలాగే మనం మేము లోకేష్ గారితో కూడా డిస్కస్ చేసేటప్పుడు కూడా నేను అదే చెప్పాను, బాబు విశాఖపట్నం సినీ హబ్గా రావాలి, మాకు ఉత్తరాంధ్రకి మొత్తం టోటల్గా ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ మాకు ఇంపార్టెంట్ అనేది కూడా మనం చెప్పడం జరిగింది. ఈరోజు మనం ఒకటే ఐదు సంవత్సరాల పాలనని మీరు బేర్ చేసుకోండి, బేర్ చేసుకొని గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి ఏం జరిగింది అనేది ఒక్కసారి చేసుకోండి. నేను ఎందుకంటే శ్రీకాకుళం వచ్చాను కాబట్టి ముందు శ్రీకాకుళంతో కోసం మాట్లాడతాను, తర్వాత తగ్మవన్నీ. ఇప్పుడు ఇచ్చాపురం ఉంది, మనం ఎంత చేసినా ఎప్పుడు చేసినా ఏ నాయకులు వచ్చినా ఎవరు వచ్చినా మన డెవలపింగ్ అనేది ఎప్పుడూ వెనకబడతనం మనకు విశాఖ శ్రీకాకుళం జిల్లాకు వెనకబడతనం తప్పట్లేదు. ఈరోజు రోడ్లు చూడండి, అప్పుడు రోడ్లు చూడండి, ఇప్పుడు రోడ్లు చూడండి, ఆ రోడ్లు ఎందుకు డెవలపింగ్ అవ్వలేదు? హైవే డెవలపింగ్ అనేది ఇది బీజేపీ గవర్నమెంట్, హైవే డెవలపింగ్ అనేది బీజేపీ గవర్నమెంట్ చేసింది. ఈరోజు మొత్తం టోటల్గా ఇచ్చాపురంలో బందాలం అశోక్ గారు ఉన్నారు, రెండు సార్లు ఉన్నారు, పిరియా సాయిరాజ్ గారి భార్య ఉంది. కనుక ఒక వ్యక్తి, ఒక మంచి వ్యక్తికి రెండు సార్లు ఇచ్చారు, మూడోసారి కూడా ఆయన గెలిపించండి. గెలిపించి అలాగే మీకు పలాసలో శ్రీ శిరీష్ గారు ఉన్నారు, శిరీష్ అప్పలనాయుడు గారు ఉన్నారు. ఎప్పుడు మనకి ఇక్కడ గొడవల రూపంగా మనకి మొత్తం టోటల్గా ఎప్పుడు రాలేదు. ఈరోజు మొత్తం టోటల్గా గొడవల రూపంగా ఆవే ఉగ్ర ఆవేశాలతో ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ ఆవేశాలను తగ్గించి మనం ఈ సీదిరి అప్పలరాజు గారి మీద శిరీష్ గారిని గెలిపించండి. అలాగే శిరీష్ గారిని ఎందుకు గెలిపించాలి అంటే గౌతు లచ్చన్న గారి మనవరాలుగా, గౌతు శివాజీ గారి కూతురుగా ఆయన మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి మీకు ఆయన గెలిపించండి చంద్రబాబు గారి నాయకత్వంలో. అలాగే పలాసలో అచ్చెన్నాయుడు, పలాస అది టెక్కలి, టెక్కల్లో మనం దువ్వాడి శ్రీనివాస్ గారు ఉన్నారు, అలాగే అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, ఎర్రంనాయుడు గారు బ్రదర్గా ఉన్నారు. అలాగే అక్కడ అపోజిషన్ దువ్వాడి శ్రీనివాసరావు గారు ఉన్నారు. దువ్వాడి శ్రీనివాస్ గారికి దువ్వాడి వాణి గారికి వాళ్ళిద్దరికీ పడట్లేదు. కుటుంబం పాలనలో వాళ్ళకే వాళ్ళకే పడలేనప్పుడు రేపు మనకేం చేస్తారు సేవ అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ రౌడీజం రౌడీజం అనేది కాలం చెల్లిపోయింది. మనకు అభివృద్ధి కావాలి, శ్రీకాకుళంకి అభివృద్ధి ఎలా జరగాలి. అలాగే మీరు చెప్పొచ్చు ప్రతి వాళ్ళు వస్తున్నారు అభివృద్ధి అంటారు, అభివృద్ధి అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు అభివృద్ధి జరగట్లేదు, మాకు ఇదే పరిస్థితి ఉంది. ఎస్, ఇది దీన్ని మనం ఒక్కసారి మనం ఇప్పుడు యువకులు వస్తున్నారు, ఈసారి అచ్చెన్నాయుడు గారు కానీ అందరూ కానీ మనం ఎలా డెవలప్ చేయాలనేది కానీ శ్రీకాకుళం జిల్లా మీద చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకతవకలు జరగకుండా మన డెవలపింగ్ అనేది మనం చేసుకోవడానికి, పరిశ్రమలు రావడానికి, మనం అలాగే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడానికి ఎంప్లాయ్మెంట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కనుక. అలాగే మీకు ఆమదాల వలస తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, కోనా రవి రవికుమార్ గారు ఉన్నారు. ఎవరికి మీరు ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు, ఒక్కసారి ఎవరు డెవలప్ చేస్తారు? ఇంతకుముందు ఎమ్మెల్యేగా రవికుమార్ గారు ఉన్నారు, కోన రవికుమార్, ఆయన్నే చేస్తారా లేకపోతే తమ్మినేని సీతారాం గారు చేస్తారా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి. ఇక్కడ మా కూడా అప్పల పశు అప్పలసూర్యనారాయణ గారి ఫ్యామిలీ లక్ష్మీదేవమ్మ ఉండేవారు. అలాగే అక్కడ ధర్మాన ప్రసాదరావు గారు ఉండేవారు. ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ శాఖ మంత్రిగా చేశారు. ఏం సాధించారు, మనకి ఏం పెట్టారు? ఎంత ఇంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో చేశారు. మన శ్రీకాకుళానికి ఏమైనా డెవలప్ అయ్యిందా? మనం ఏ రోజైనా సరే మనం ఎంత డెవలపింగ్ ఎంత జరిగింది, ఏం జరిగింది, ఏం చేయగలిగాం? ఇప్పుడు యువకుడు ఉత్సాహవంతుడు కూడా శంకర్ గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చారు, ఆయన్ని గెలిపించండి. అలాగే ఆయన కూడా బీసీ వర్గానికి చెందినవాడు, కంపల్సరీ మనకు అభివృద్ధి చేస్తాడు అనేది మనం అనుకుంటున్నాం. కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి ఆధ్వర్యంలో చేయిస్తాం. అలాగే ఎడ్ల రామమూర్తి గారు, కృష్ణదాస్ గారు, కృష్ణదాస్ గారిని గెలిపించాం, ఇంతకుముందు గెలిపించాం, ఏం జరిగింది? అలాగే ఎడ్ల రామమూర్తి గారిని గెలిపించండి, మన రాష్ట్రంలో మన అభివృద్ధి జరగడానికి, ఆ నరసన్నపేట అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉంటుంటాయి. ఇక రామ్మోహన్ నాయుడు గారు నెంబర్ వన్ బెస్ట్ పార్లమెంటరియన్, మన కోసం మన రాష్ట్రం కోసం ఏదైనా మనం మాట్లాడాలంటే ఆయన మాట్లాడగలుగుతాడు. ఈరోజు ట్రైన్లు మనకు కొన్ని ఆంధ్రవాసులో కొన్ని ఎక్స్ప్రెస్లు ఆగు అవ్వలేని కూడా ఆపుతున్న ఆపుతున్నారంటే ఆయన తీసుకొచ్చాడు. ఇలాంటి పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ ఏమైనా తీసుకురావాలన్నా, వాల్టేజ్ జంక్షన్ కావాలన్నా మనకు అలాగే విశా విశాఖపట్నంకి, విజయనగరంకి, శ్రీకాకుళంకి అవినాభావ సంబంధం, అందుకే ఉత్తరాంధ్ర అంటాం. కనుక హెడ్ విశాఖపట్నంకి మనకు అన్నీ రావాలంటే రామ్మోహన్ నాయుడు గారు గెలాలి. ఓకే, రామ్మోహన్ నాయుడు గారి మీద పేరాటి తిలక్ గారు ఉన్నారు. మనకు పార్లమెంట్లో ఏం కావాలి, పార్లమెంట్లో మన వాయిస్ ఏంటి, పార్లమెంట్లో మన నియోజకవర్గం ఏం మాట్లాడాలో పేరాటి తిలక్ గారు ఏం మాట్లాడగలుగుతారు, ఏం చెప్పగలుగుతారు, ఏం చేయగలుగుతారు? ఆల్రెడీ రెండుసార్లు ఎంపీగా జరిగి మన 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 కోసం మన వాయిస్ వినిపించి మన కోసం ఎర్రంనాయుడు గారు బిడ్డగా మనకి ఈరోజు మనకు మా పార్లమెంట్గా ఉన్నారు, ఆయన్ని మనం గెలిపించుకుంటామా? మనం ఏమీ మాట్లాడలేని మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది మన పార్లమెంట్లో మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్న మా పేరాటి తిలక్ గారిని గెలిపించుకుంటామా? ఒక్కసారి ఆలోచించుకోండి. మూడోసారి హ్యాట్రిక్ రామ్మోహన్ నాయుడు గారిని గెలిపించండి. నేను ఒకటే అని చెప్తున్నా, నేను ఈరోజు శ్రీకాకుళంలో పుట్టిన వ్యక్తిగా, నేను వాసిగా ఇక్కడ అందరికీ నేను టీడీపీ నేను కరుడు కట్టిన మళ్ళీ ఆ రోజు చెప్పాను, ఈరోజు చెప్పాను, కాంగ్రెస్ వాది నుంచి నేను వైసీపీకి సపోర్ట్ చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని రావడం సపోర్ట్ చేయడానికి కారణాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కానీ మనకి ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందకుండా ఆగిపోయింది. ఈ అభివృద్ధి చెందాలి అంటే ఈ రాష్ట్రంలో మనం ఇరవై ఐదు ఎంపీలు గెలాలి. ఈ అభివృద్ధి చెందాలి అంటే మనం ఈ రాష్ట్రం మొత్తం టోటల్గా నూట యాభై ఎంపీ ఎమ్మెల్యేలు గెలాలి. ఈ అందుకని సరే మన శ్రీకాకుళంలో మనం ఎప్పుడు కూడా టీడీపీ కంచుకోటగా ఉంది. ఆ రెండు సీట్లు మూడు సీట్లు కూడా తేడా రాకుండా లాస్ట్ టైం కూడా చెప్పాను, రెండు సీట్లు మాకు తేడా ఉన్నాయి, తక్కువ సీట్లను స్లీప్ చేస్తామని. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ రెండు సీట్లు కూడా స్లీప్ చేయడానికి అవకాశం ఉంది.
ఈ శ్రీకాకుళం జిల్లాలో మనం ఒక గిఫ్ట్గా ఇవ్వాలి. ఎస్, మేము మొత్తం సీట్స్ టీడీపీకి టీడీపీ కూటమికి ఇచ్చాము అనేది మాకు గిఫ్ట్గా రావాలి. దయచేసి అందరూ కూడా కంటే, కానీ చాలామంది టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, మొత్తం టోటల్గా బీజేపీ కార్యకర్తలు అప్పుడే మేము గెలిచిపోయాం, ఎస్ మాకు బంపర్ మెజార్టీతో వస్తుందని చెప్పేసి కళ్ళ కంటున్నారు. కళ్ళలు కనొద్దు, కళలు నిజం కావు. దయచేసి మీరు కళలు కంటూ కూర్చున్నారంటే వైసీపీ వాళ్ళు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఈ ఐదు రోజుల్లో వాళ్ళు ఏమి చేసినా మసిబూసి మారడికాయ చేయగలవారు. మీరు ప్రతి ఓటు is valuable, ప్రతి ఓటు అవసరం. ఆ ఓటు ఆఖరి ఓటు దాకా, ఆఖరి బూత్ దాకా, ఆఖరి లెవెల్ దాకా మనం బూత్ దగ్గర ఉండి ప్రతి ఓటు కూడా మన కూటమికి ఓటు పడేటట్టు మనం చేసుకోగలగ కార్యకర్తల ఇది విజయం అవుతుంది. కార్యకర్తలు కూర్చొని కన్ను ఆర్పకుండా మనం చూసుకోవాలి. ఏ రాత్రి కన్ను మూసామంటే మనం మారిపోతుంది. బూతులు మారొచ్చు, మా రోడ్లు మారొచ్చు, సీట్లు మారొచ్చు, ఏమైనా మారొచ్చు. కనుక ఇది జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మటానికి లేదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు. కనుక ఎందుకు మనం గెలిపించమని అడుగుతున్నామంటే, పోలవరం ప్రాజెక్టు ఈరోజు ఆగిపోయింది. ఈరోజు మన అంధకారంలో కరెంటు ఎన్నిసార్లు పోతుంది. మన కరెంటు బిల్లు మనకు ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఇప్పుడు రెండు వేలు కరెంటు బిల్లు వస్తుంది. ఎందుకు కరెంటు బిల్లు వస్తుందంటే ఈడీ ఛార్జెస్, బొగ్గు ఛార్జెస్, సర్ ఛార్జెస్. ఈ ఈడీ ఛార్జెస్ అంటే ఆటోమేటిక్గా అప్పులు ఉన్నాయంట, సర్ ఛార్జెస్ అంటే ఎక్స్ట్రా అంట, మీకు బొగ్గు ఛార్జెస్ అంటే ఈడీ ఛార్జెస్. ఇవన్నీ ఛార్జెస్ వేసి మనకు రెండు వేలు వేస్తారు. అంటే మనకి ఇచ్చిన మూడు వేలు ఇస్తూ మన దగ్గర లాక్కొని వెళ్ళిపోతున్నాడు. ఎంత లాక్కి వెళ్తున్నాడు? మన దగ్గర నుంచి పదిహేను వేలు లాక్కి వెళ్తున్నాడు ఒక మనిషి ఇంటికి. ఆ పదిహేను వేల రూపాయలు ఏ విధంగా లాక్కి వెళ్తున్నాడు? గ్యాస్ సిలిండర్ మనకి మీకు సబ్సిడీ కింద ఎంత వస్తుంది? మీరు ఎందుకు మాకు పన్నెండు వందల రూపాయలకి ఇస్తున్నారు? మీరు ఐదు వందల రూపాయలు మాకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అలాగే మీరు గ్యాస్ సిలిండర్ అవ్వచ్చు, పప్పులు అవ్వచ్చు, పిప్పులు అవ్వచ్చు, మీరు బియ్యం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మీరు అబ్నార్మల్ రేట్లు పెంచారు. ఓకే, మద్యపాన నిషేధం చేస్తానని మీరు చేశారా? మీరు మద్యపాన నిషేధం చేస్తాను మూడు వందల రూపాయలు పక్క రాష్ట్రంలో మూడు వందలు అమ్ముతున్న బాటిల్ తీసుకొచ్చి వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. మాకు అలవాటు పడిన వాళ్ళు ఉంటారు కొంతమంది, అలవాటుని మార్చుకోలేని పరిస్థితుల్లో అది దాన్ని మీరు తీసుకొచ్చి వెయ్యి రూపాయలు మా దగ్గర జోబిలో చిల్లు పెడుతున్నారే, ఆ జోబిలో చిల్లు పెడుతూ మద్యపాన నిషేధం వంక పెట్టారే, ఆ ఈరోజు మద్యపాన నిషేధం పెట్టారు, మీరు ఫెయిల్ అయినట్టు కాదా? మీరు ఇప్పుడు మా దగ్గర దోచుకుంటున్నారు, మీరు దాచుకుంటున్నారు కదా. మీరు ఇవన్నీ కూడా మీరు ఆ అమౌంట్ గవర్నమెంట్ షాపులు అంటున్నారు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోతుంది? కనుక ఇలా అబ్నార్మల్గా పెంచేసి మేము మద్యపాన నిషేధం అని ఒక వంక పెట్టి మా దగ్గర దోచుకుంటున్నారు. మాకు అమ్మఒడి అంటున్నారు, మీ దగ్గర పక్క నుంచి మళ్ళీ డబ్బులు లాగేస్తున్నారు. ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు అంటున్నారు, ఆటో రిపేర్లకు యాభై వేల రూపాయలు అవుతున్నాయి, చలాన్లకు పదివేల రూపాయలు అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి బేర్ చేయండి. మీరు నిజంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి. పాలన బాగులేదు, రోడ్లు బాగులేవు, మన డెవలపింగ్ లేదు, మన పిల్లలకు ఉద్యోగాలు లేవు, మనం నిరుద్యోగ నిరుద్యోగ వృత్తితో ఉన్నాం. ఆ మూడు వేలు పెన్షన్, నాలుగు వేలు పెన్షన్ ఎవరు వచ్చినా కూడా ఇస్తారు. ఆ పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా మేనిఫెస్టో అమలు చేస్తారు. వాలంటీర్స్ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. వైసీపీ కార్యకర్తలు అయితే రిజైన్ చేయండి. అది కూడా ఆల్రెడీ దువ్వాడ శ్రీను గారు ఆల్రెడీ మీకు ధర్మాన ప్రసాద్ గారు క్లియర్ కట్గా చెప్పారు.
మీరు వైసీపీ కార్యకర్తలు రిజైన్ చేసేయండి, మా దగ్గర రండి అని. ఎస్, మీరు వైసీపీ కార్యకర్తలు రిజైన్ చేసి వెళ్ళిపోండి. వైసీపీ కార్యకర్తలు కాకపోతే మీరు నిజమైన ఉద్యోగస్తులైతే అండ్ సపోర్టెడ్, మీరు direct government employees and government support చేయండి. మీకు పదివేల రూపాయలు మీ జీతం వస్తుంది. మీ జీతంతో పాటు మీరు వాలంటీర్స్ అందరూ చక్కగా ఉంటారు. మిమ్మల్ని మాకు టీడీపీకి సపోర్ట్ చేయండి, మీరు వైసీపీకి సపోర్ట్ చేయండి. యాజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీగా మీ డ్యూటీ మీరు చేయండి. మీరు నిజంగా వైసీపీ కార్యకర్త అయితే మీరు రిజైన్ చేసి వెళ్ళిపోయి మీరు సపోర్ట్ చేసుకోండి. అయితే మేము అదే చెప్తున్నాం. ఎలక్షన్ కమిషన్ వారు ఏం చెప్పారండి? ఎలక్షన్ కమిషన్ వారు సకాలంలో పెన్షన్లు ఇవ్వండి, మీరు ఆల్రెడీ ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఇప్పుడు ఆపండి అని అడిగారు. వాలంటీర్స్ని ఆపడానికి మీకేమైందండి? వాలంటీర్స్ని ఆపమంటే మీ పెన్షన్లు ఆపారు, అది ఆపారు అని చెప్పి వంక చూపించారు. ఓకే, ఇంకో మాట మీకు చెప్తున్నా, మీరు పెన్షన్లు ఆప మీరు పెన్షన్లు ఏం చేశారండి? మీకు జవహర్ రెడ్డి గారు టోటల్గా గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఆయన ఆయన అనుచరుడిగా ఉండి సపోర్ట్ చేస్తూ ఈరోజు పెన్షన్లు కావాలనే లేట్ చేశారు, కావాలనే డిలే చేశారు. ఇది ప్రజల్లో వ్యతిరేకత రావడం కోసం. ఇది కరెక్ట్ కాదా? అందుకే మేము సిఎస్ గారిని కూడా డీజీపీ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టాం. ఇమ్మీడియట్గా సిఎస్ గారిని కూడా రిలీఫ్ రిలీఫ్ ఇవ్వండి, కొత్త సిఎస్ గారిని పెట్టండి. ఎందుకంటే ఆయన పెన్షన్లో ఫెయిల్ అయ్యారు, మాకు అదర్ పార్టీ ప్రతిపక్షం మీద పడేస్తున్నారు, సపోర్టెడ్ is government support చేస్తున్నారు, కొంతమంది ఎంప్లాయీస్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు. ఒకటే చెప్తున్నారు, రాబోయే గవర్నమెంట్ టీడీపీది, ఒక్కసారి ఆలోచించుకోండి. మేము మేము మాకు సపోర్ట్ చేయమని అడగట్లే, ఎలక్షన్ కమిషన్కి సపోర్ట్ చేయండి. ఎక్కడ న్యాయం ఉందో అక్కడ సపోర్ట్ చేయండి. నిన్న కాక మొన్న మన రాత్రి తారువలో ఒక మొత్తం టోటల్గా ఒక ఎంపీ, బీజేపీ ఎంపీ కారు అద్దాలు చెదగొట్టి అనుచరులు మొత్తం టోటల్గా ఎంపీ ముత్యాల నాయుడు గారు ఒక క్యాండిడేట్ అయ్యి ఉండి సొంత ఆయన కొడుకు ఫస్ట్ భార్య కొడుకుని బీభత్సంగా కొట్టారు. Is a candidate కూడా కొట్టారు. ఆయన ఇమీడియట్ క్యాండిడేట్గా డిస్క్వాలిఫై చేయాలి. ఎందుకు డిస్క్వాలిఫై చేయలేకపోతున్నారు? ఎందుకు అక్కడ సీఎం ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఆర్ఓ అక్కడ నిద్రపోతున్నాడు ఆర్ఓ? ఎందుకు ఈరోజు మరి ఎలక్షన్ సజీవుగా జరగాలి కదా, కేంద్ర బలగాలు ఎందుకు దింపట్లేదు? ఒక ఒక పార్టీకి, అధికార పార్టీకి ఎందుకు కొమ్ము కాస్తున్నారు? మేము అదే అడుగుతున్నాం. కా ఎలక్షన్ సజీవుగా జరగాలి, ప్రజలు నిశ్చింతగా స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేయాలి. రెండు ఓట్లు ఉన్నాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు, స్వచ్ఛందంగా ఓటు వేయండి. మీరు ఎవరు కరెక్ట్గా అనుకుంటే మీరు వాళ్ళకు ఓటు వేయండి. మేము ఒకటే చెప్తున్నాం, స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలి. ఆ ఎలక్షన్లో మనం ఈరోజు మొత్తం టోటల్గా రాష్ట్రంలో ఆ కేంద్రంలో అధికారం వస్తుంది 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 కంపల్సరీ. నూట ముప్పై సీట్లతో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. ఇరవై ఐదు ఎంపీ సీట్లు మనం గెలుస్తున్నాం. ఇక్కడ రెండు లక్షల యాభై వేల మెజార్టీతో ఆ రామ్మోహన్ నాయుడు గారు గెలుస్తున్నారు. మొత్తం టోటల్ సీట్లు పది సీట్లు కూడా మనం గెలుస్తున్నాం. రెండు సీట్లు తేడా ఉన్నాయి. మేము ఎనిమిది సీట్లు గెలుస్తున్నాం, రెండు సీట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నాలుగు రోజుల్లో రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కార్యకర్తలు కూడా అలర్ట్గా ఉండాలి. అందరూ ఓటు బ్యాంక్ మాత్రం అన్ని ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలి. హెచ్ఆర్లో టీడీపీ ఓటు, జనసేన ఓటు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అలాగే జనసేన ఓటు ఇటు ట్రాన్స్ఫర్ అవ్వాలి, బీజేపీ ఓటు అవ్వాలి. దయచేసి ఓటు అనేది చాలా వాల్యుబుల్. లాస్ట్ బూత్ లాస్ట్ రాత్రి ఆరు గంటల దాకా, లాస్ట్ పది గంటల దాకా లోనకు వచ్చిన వాళ్ళు ఎన్ని గంటల దాకా ఓటు వేసుకోవచ్చు. పదమూడవ తారీఖు నాడు మీ ఆలో మీ ఆలోచన ఏది గవర్నమెంట్ బాగుంటుంది, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, మన ఉద్యోగాలు ఎక్కడ నిరు నిరుద్యోగ వృత్తి ఎలా వస్తుంది, పరిశ్రమలు ఎలాగొస్తాయి, పోలవరం పూర్తవుతుందా లేదా, మన రాష్ట్రం పూర్తవుతుందా లేదా, మన జిల్లా బాగుంటుందా లేదా ఆలోచించి ఓటేయమని కోరుకుంటూ, ఎలక్షన్ కమిషన్ తనంతట తాను ఒక్క సైడ్గా సపోర్ట్ చేయకుండా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా కేంద్ర బలగాలతో నిర్మించమని, సిఎస్ గారిని ఇమ్మీడియట్లీ ట్రాన్స్ఫర్ చేయమని దయచేసి ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేస్తున్నాం. తార్వా విషయంలో సీరియస్గా తీసుకోండి. అక్కడ సీఏని, అక్కడ ఇమ్మీడియట్లీ ఆర్ఓని, అక్కడ ఎందుకు జరిగిందో వివరణ తీసుకోండి. ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా. అక్కడ ఒక క్యాండిడేట్ డైరెక్ట్గా తిరగబడ్డం అంటే డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఇమ్మీడియట్లీ దాని మీద యాక్షన్ తీసుకోవాలని మనవి. Thank you very much. Thank you Nat Kumar.